అక్కినేని కుటుంబ చిన్న వారసుడు Akkineni akhil వివాహం ఘనంగా జరిగింది. ఈ జూన్ 6న Akkineni akhil వివాహం నాగార్జున గారి ఇంట్లోనే ఘనంగా జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే జూన్ 8న వీరి రిసెప్షన్ని అన్నపూర్ణ స్టూడియోస్లో అరేంజ్ చేశారు. పలువురు సెలబ్రిటీస్, పొలిటీషియన్ ప్రముఖులు ఈ రిసెప్షన్లో సందడి చేశారు. ఇప్పటికే ఆ ఫొటోస్ అన్ని వైరల్ కాగా ఇప్పుడు Akkineni akhil భార్య అయిన Zainab after marriage photos social మీడియాలో వైరల్ అవుతున్నాయి. తన పప్పీతో ఆడుకుంటున్న Zainab photo ప్రస్తుతం ఫ్యాన్స్ అందరినీ ఆకట్టుకుంటుందనే చెప్పాలి. అయితే Zainab akhil గారి కంటే 9 సంవత్సరాలు పెద్దది కావడంతో చాలామంది దానిపై ట్రోలింగ్స్ చేశారు. కానీ ఇద్దరు చూడ్డానికి ఒకే వయసులో ఉన్నట్టు చూడ్డానికి చాలా చూడముచ్చటగా ఉంది జంట. మొదట Zainab గారు తన సోషల్ మీడియా అకౌంట్ని ప్రైవేట్లో ఉంచారు. పెళ్ళైన కొద్ది నిమిషాల్లోనే దాన్ని పబ్లిక్ చేసి తన అత్తవారింట్లో తనకి సంబంధించిన బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేసుకున్నారు. ఇక నెటిజన్ నూతన వధూవరులకు హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. మరి మీరు కూడా తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియజేయండి.